అసలు ఈ రెండవ జాతీయ మహాసభలు ఇక్కడ పెట్టాల్సినటువంటి అనివార్యత ఏమొచ్చింది?
దేశవ్యాప్తంగా కూడా దళితులపైన పెద్ద ఎత్తున దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి సందర్భం.
దళితులలో ఎక్కడ అన్యాయం జరిగినా మీరు మాట్లాడి వాళ్ళ భూముల కోసం తలకాయలు పలగొట్టించుకున్న చరిత్ర మీ వైపు ఉంది.
లక్షలాది ఎకరాలు పేదలకు, ఎస్సీలకే కాకుండా బీసీలకు, ఓసీలకు, పేదలందరూ కూడా అసైన్మెంట్ భూములు పంచిండ్రు.
Vartamanam ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు ఏఐడిఆర్ఎం జాతీయ రెండవ మహాసభలు. ఈ మహాసభల సందర్భంగా ఏఐడి డిఆర్ఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ గారితో మనం మాట్లాడుతూ ఉన్నాం. అసలు ఈ రెండవ జాతీయ మహాసభలు ఇక్కడ ఇక్కడ పెట్టాల్సినటువంటి అనివార్యత ఏమొచ్చింది?
ఓకే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏఐడిఆర్ఎం అఖిల భారత దళిత హక్కుల ఉద్యమం రెండవ జాతీయ మహాసభలను ఏర్పాటు చేయాలనుకోవడం ఏంటంటే, దేశవ్యాప్తంగా కూడా దళిత సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని బలోపేతం చేయడం కొరకు. తెలంగాణనే ప్రధానంగా ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, తెలంగాణలో మొదటి నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా దళిత సామాజిక ఉద్యమాలు పెద్ద ఎత్తున జరిగినటువంటి గడ్డ ఇక్కడ. భాగ్యరెడ్డి వర్మ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా కూడా కారంచేడు సంఘటన కానీ, చుండూరు సంఘటన కానీ, ఇట్లా ఇలాంటి దళితుల మీద దాడులు, అత్యాచారాలు జరిగినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున తెలుగు గడ్డ మీద దళితులంతా కూడా పెద్ద ఎత్తున అగ్రవర్ణాలు జరిపినటువంటి దాడికి వ్యతిరేకంగా ఉద్యమాలు చైతన్యం చేసినటువంటి గడ్డ. ఈ చైతన్య గడ్డ మీద నుంచి వెళ్ళే ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేశవ్యాప్తంగా కూడా దళితులపైన పెద్ద ఎత్తున దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి సందర్భం. అలాంటి పరిస్థితుల్లోనే ఇక్కడ జాతీయ స్థాయి మహాసభ ద్వారా దేశంలో దళిత ఉద్యమాన్ని ఒక పెద్ద ఎత్తున ఒక భవిష్యత్తు కార్యాచరణ కార్యక్రమం రూపొందించుకొని పెద్ద ఎత్తున రేపు రానున్న రోజులలో మనుస్మృతి పేరుతోని జరుగుతున్నటువంటి మనువాద దాడిని వ్యతిరేకించడం కొరకు, బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా, మను సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలుగు గడ్డ మీద దళిత సామాజిక ఉద్యమ శక్తులు బలంగా ఉన్నటువంటి పరిస్థితులు కాబట్టి యావత్తు భారతదేశం కూడా రేపు దేశవ్యాప్తంగా ఈ దళిత ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోవడం కొరకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఒక వేదికగా ఎంచుకోవడం జరిగింది.
ఈ మహాసభలో తీర్మానించే అంశాలేంది? గతంలో అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యల మీద ఏమన్నా తీర్మానం పెడతారా? అసలు ఏంది మీ మీ తక్షణ కర్తవ్యం ఏమైంది?
తప్పకుండా, ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం మొత్తం మొత్తం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగ మౌలిక సూత్రాల మీదనే వల్ల భారతదేశ పరిపాలన వ్యవస్థ కొనసాగుతాం.
భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారము ఐదేళ్లకు ఒకసారి ఎక్కడ కూడా తప్పు పోకుండా, ఎక్కడ కూడా తగ్గకుండా ఐదేళ్లకు ఒకసారి భారత పార్లమెంటు వ్యవస్థలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఆ ఎన్నికలు జరగడానికి కారణమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కరు, అదే పాటు ఎన్నికలతో పాటు దేశంలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం కొరకు రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు కల్పించారు. ఆ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉన్నది. ఆ హక్కుల ఉల్లంఘనలో ప్రధానంగా ఇవాళ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇంకా ఈ మధ్య కాలంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అమిత్ షా లాంటి వ్యక్తులు అసలు మీరు అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఎందుకు, హరే రామ హరే కృష్ణ అనుకుంటా ఉండండి, లేకపోతే దేవుణ్ణి మొక్కండి, దేవుణ్ణి మొక్కితే మీకు సర్గం ఉంటుంది అని చెప్తా ఉన్నారు. రేపు సర్గం ఆడ ఉందో లేదో మాకు తెలియదు. ఈ భూమి మీద అందరం కూడా సమానంగా సమానమైన అవకాశాలు కావాలి, సమానంగా మమ్మల్ని మనసులో చూడడానికి కూడా మీరు నిరాకరించారు. మాకు విద్యను అందించడంలో కానీ, విజ్ఞానాన్ని అందించడంలో కానీ, ఈ సమాజంలో వచ్చినటువంటి మీరు సృష్టించినటువంటి పెట్టుబడిదారు సమాజంలో వచ్చినటువంటి మార్పులను కూడా మాకు దక్కకుండా చేసి ఎక్కడో ఉన్నటువంటి సర్గం గురించి మీరు మాట్లాడతారంటే ఇక్కడనే మమ్మల్ని దగ్గర రానిత్తలేరు, ఆ సర్గంలో కూడా కడపైన మమ్మల్ని దుఃఖరిస్తారు అనేటువంటి ఉన్నది. ఆ సర్గంలో వాళ్ళే ఉండని, ఆ సర్గాలు మాకు అవసరం లేదు. ఈ భూమి మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం, భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు మాకు జీవించే హక్కు, మాకు మాట్లాడే హక్కు, మాకు తినే స్వేచ్ఛ, మాకు మాట్లాడే స్వేచ్ఛ, బతికే స్వేచ్ఛ, ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగంలో ఉన్నాయి. ఆ రాజ్యాంగ హక్కులను కాపాడడం కొరకు అఖిల భారత దళిత హక్కుల ఉద్యమం ఈ వేదికగా రేపు భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయించుకుంటా ఉంటది. అదే రకంగా కూడా ఏంటంటే ఈ మహాసభల్లో దేశంలో దేశవ్యాప్తంగా నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి దళితుల్లో నలభై కోట్ల మంది పైచి ఇరవై రెండు శాతం మంది వాళ్ళ దళితులు ఉన్నారు. ఈ ఎప్పుడో రాజ్యాంగం రాసినటువంటి సందర్భంలో అనేక సార్లు రాజ్యాంగంలో చేర్పులు మార్పులు చేసిర్రు, రాజకీయ అనుకూలమైనటువంటి విధానాలు కూడా చేసుకున్నారు. కానీ ఇవాళ మేము ఆల్ ఇండియా దళిత రైట్ మూవ్మెంట్గా ఏమంటున్నామంటే ఇవాళ పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని చెప్పేసి కూడా ఈ మహాసభలో మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదే రకంగా కూడా ఇవాళ దేశవ్యాప్తంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రూపొందించినటువంటి సందర్భంలో కానీ ఇంత ప్రైవేట్ సెక్టార్ లేదు. ఇవాళ ప్రైవేట్ సెక్టర్ అనేది రోజు రోజుకు చాలా తీవ్రంగా పెరిగిపోయింది. అలాంటి ప్రైవేటు రంగంలో కూడా తప్పకుండా దళితులకు రిజర్వేషన్ విధానాలను అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ ఈ మహాసభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం. దాంతోపాటు దేశవ్యాప్తంగా విద్యకు సంబంధించినటువంటి అంశం, వైద్యానికి సంబంధించినటువంటి అంశం, ప్రధానంగా దళిత మహిళపై జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉన్నప్పుడు కూడా ఆ చట్టాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఎస్సీ సబ్ ప్లాన్, ఎస్సీ ఇవన్నీ కూడా ఉన్నప్పుడు కూడా నిధులు, కానీ దేశవ్యాప్తంగా ఎస్సీలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి కూడా ఈ మహాసభ వేదికగా తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతా ఉన్నాం.
అదేవిధంగా ఈ మహాసభలో తీసుకోబోయేటువంటి భవిష్యత్ కార్యాచరణ ఏమిటి? అసలు ఈ దేశంలో దళితుల మీద దాడులు జరుగుతూనే స్పందిస్తారా? కులాంతర వివాహాలకు సపోర్ట్ చేస్తారా? అసలు మీ యొక్క భవిష్యత్ కార్యాచరణ పట్ల మీ సంఘం యొక్క లక్ష్యాలు, ఆశయాలు చెప్పండి.
భారతదేశంలో దళిత హక్కుల అఖిల భారత దళిత హక్కుల ఉద్యమం దళితుల మీద దాడులు జరిగినప్పుడే స్పందించడం అనేది కాదు. దళితుల మీద దాడులు జరిగినప్పుడు స్పందిస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిచ్చినటువంటి అంద రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు కూడా మేము నిరంతరంగా దళిత హక్కుల ఉద్యమం అనేది ఏదో ఒక ఎక్కడనో ఒక సగడ సంఘటన జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు, అత్యాచారాలు జరిగినప్పుడు అనేది కాదు. మాది దీర్ఘకాలికమైనటువంటి ఒక ఉద్యమం. దీర్ఘకాలికంగా ప్రజలను సామాజిక వర్గంగా వెనుకబడ్డటువంటి వాళ్ళు, అట్టడుగు వర్గంగా ఉన్నటువంటి దళితులను చైతన్యవంతం చేయడం కొరకు మేము మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. అయితే దళితులకు ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు పెడతా ఉన్నాయి, అనేక రాయితీలు ఇస్తూ ఉన్నారు. దళితులకు ఇంకెందుకు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందంటే, ఇవాళ దళితులకు ఇంత డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వర్ణ ఉత్సవాలు జరుపుకుంటున్నప్పటికీ కూడా ఇంకా ఊర్లోకి రానియలేనటువంటి పరిస్థితి, పాఠశాలకు పోతే నీళ్లు కూడా తాగుతామంటే తాగనీయకుండా చంపేసినటువంటి పరిస్థితి, పెళ్లి చేసుకొని గుర్రం మీద ఊరేగింపుతున్న చేసుకున్నప్పుడు కూడా ఆ గుర్రం మీద ఎట్లా ఊరేగింపు చేసుకుంటాడని చంపేస్తున్నటువంటి పరిస్థితి. అదే రకంగా కులాంతర వివాహాలు చేసుకున్నా కూడా ఒక దళిత అబ్బాయి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇవాళ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆ దాడులకు వ్యతిరేకంగా మేము నిలబడతాం. రాజ్యాంగ పరంగా దళితులకు రావాల్సినటువంటి వాటా కొరకు నిలబడతాం. రాజ్యాంగ పరంగా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల కొరకు అఖిల భారత ఉద్యమం అనేది ఇది ఒక రోజు రెండు రోజులు కాదు. ఇవాళ ఇది ఏర్పాటు, ఇది రెండో జాతీయ మహాసభ జరుపుతూ ఉంటా ఉన్నది. రేపు రాబోయేటువంటి మూడో జాతీయ మహాసభ నాటికి ఒక దేశవ్యాప్తంగా ఒక సామాజిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఏఐడిఆర్ఎం ముందుకు పోతుంది.
ఓకే. అదేవిధంగా ఇప్పుడు బీజేపీ పదకొండు సంవత్సరాల మీరు పాలన చూస్తూ ఉన్నారు. అదే క్రమంలో రేపు ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇవి జాతీయ మహాసభ కాబట్టి దేశంలో దేశ నలుమూల నుంచి ఇక్కడికి ప్రతినిధులు, డెలిగేటర్స్ వస్తారు. ఇక్కడ తీర్మానాలు జరుగుతాయి, అన్ని విష విధాలా జరుగుతాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలో గతంలో అంటే మొన్న రీసెంట్గా బుప్పేర్లు సంబంధించి వేణుగోపాల్ సార్ లాంటి వాళ్ళ మీద ఇంకా కొన్ని ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక గ్రామంలో, ఒక మండలములో ఒక దళిత హెడ్ మాస్టరును ఆ అయ్యప్ప స్వామిని కాలు తలిగిందనే అబ్బాయిని కాలు మొక్కేయడం, ఇవి ఎట్లా చూడాలి అసలు?
వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఉత్తరాది రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రాలకు భౌగోళిక పరిస్థితితో పాటు రాజకీయ పరిస్థితులు కూడా డిఫరెంట్గా అవుతాయి. తెలంగాణ నేల అంతా కూడా అనేక సామాజిక ఉద్యమాలకు, అనేక విప్లవ ఉద్యమాలకు కేంద్రీకృతమైనటువంటి ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో కూడా ఇవాళ కొన్ని రకమైనటువంటి శక్తులు తెలంగాణలో వాళ్ళ పెత్తనాన్ని తీసుకొచ్చుకోవడం కొరకు, వాళ్ళ నిర్మాణాన్ని, వాళ్ళ భావజాలాన్ని అనుకూలంగా తీసుకొచ్చుకోవడం కొరకు అందులో భాగంగానే వాళ్ళ కొన్ని సంస్థలు చాప కింద నీరు లేక కొన్ని ఒక రకమైనటువంటి భావజాలాన్ని ప్రోత్సహించేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఆ భావజాలానికి వ్యతిరేకంగా ఇవాళ ఏదైతే పెరియర్ చూపెట్టినటువంటి మార్గాన్ని, నాక్సితత్వాన్ని, కులాంతర వ్యవస్థను నిర్మించడం కొరకు దళిత హక్కుల పోరాట సమితి ఏఐడిఆర్ఎం ఆధ్వర్యంలో తప్పకుండా మేము ముందుకు పోతాం. ఎట్లా చూడాలనుకున్నప్పుడు దీన్ని రేపు భవిష్యత్తులో ప్రజల యొక్క మతము అనేది, నమ్మకం అనేది వ్యక్తిగతమైనటువంటి విషయం. ఇవాళ మనం గతంలో చూసాం, మన పూర్వీకులు ఏ ఇంట్లో కానీ దుర్గమ్మ ఉన్నా, పోషమ్మ ఉన్నా, మైసమ్మ ఉన్నా, ఏదన్నా కూడా దేవుని గది అనేది ఒక సపరేట్గా ఉండే. ఆ దేవుని గదిని వల్ల బజార్లోకి తీసుకొచ్చి ఆ దేవుని పేరుతోనే మార్కెట్ జరుగుతున్నటువంటి వ్యవస్థను చూస్తాం. భక్తు మతం అనేది, నమ్మకం అనేది ఒక వ్యక్తిగతమైనటువంటి అంశం. ఏదైతే ఈ మతంలోనికి రాజకీయం రావడం, ఈ మతంలోనికి మనోభావాల్లోకి వ్యాపారం రావడం మూలంగా ఇవన్నీ కూడా జరిగేటటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. దీని వెనుక పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనం ఉన్నది, కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనం ఉన్నది. ఏదైతే శ్రామిక ప్రజలు వాళ్ళ హక్కుల కొరకు కొట్లాడకుండా వాళ్ళ మా ఆలోచనలను ఒకవైపు మళ్లించేందుకు ఒక పెద్ద ఎత్తున కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే వాళ్ళ తెలంగాణలో కొన్ని చెదురుమరి సంఘటనలు చూస్తూ ఉన్నాం, పెద్ద స్ఫూర్తి సంఘటనలు జరిగినటువంటి విషయాలను కూడా చూస్తూ ఉన్నాం. ప్రధానంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఏంటంటే ఇవాళ వేణుగోపాల్ మీద కావచ్చు, మన జరిగినటువంటి హెడ్మాస్టర్ మీద జరిగినటువంటి కావచ్చు, కొన్ని గ్రామాల్లో నువ్వు డప్పు కొట్టని కథలు మీ పూర్వీకులు కూడా డప్పు కొట్టి బతికినోళ్ళు, నువ్వు ఎందుకు డప్పు కొట్టవురా భయ్ అని చెప్పేసి కూడా బహిష్కరణ చేసినటువంటి సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం. తెలంగాణలో కూడా ఒక రకమైనటువంటి భావజాలాన్ని తీసుకుపోయేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఆ ప్రయత్నాన్ని అఖిల భారత దళిత హక్కుల ఉద్యమంగా మేము ఒక రాజకీయపరమైనటువంటి చైతన్య వేదికను తీసుకుంటాం. అఖిల భారత ఈ ఉద్యమం ఆ దళిత హక్కుల ఉద్యమం అనేది ఓన్లీ దళిత హక్కుల కొరకే కాదు, ఈ సామాజిక వర్గాన్ని రాజకీయంగా చైతన్యవంతం చేయడంలో భాగంగా కూడా మా ఎజెండా కార్యక్రమాలు కూడా ముందు ఉంటాయి.
సార్, మీరు ఈ రాష్ట్రంలో దళితులలో ఎక్కడ అన్యాయం జరిగినా మీరు మాట్లాడి వాళ్ళ భూముల కోసం తలకాయలు పలగొట్టించుకున్న చరిత్ర మీ వైపు ఉంది. ఇదే క్రమంలో ఒక సీనియర్ ఉద్యమకారుడిగా ఇప్పుడు A I D R M All India Dalit Rights Movement అనేది ఏం సందేశము ఈ సమాజానికి తీసుకెళ్ళగలుగుతుందని మీరు ఆశిస్తున్నారు?
నా పేరు ఏసురత్నం, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నలభై సంవత్సరాల నుండి దళితుల సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాము. ఏఐడిఆర్ఎం రెండవ మహాసభ సందర్భంగా పత్రికల వారు, మీడియా వారు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమస్యలను మీరు కూడా గుర్తించినందుకు మీ అందరికీ అంబేద్కర్ గారి తరపు మా తరపున ధన్యవాదాలు. రాజ్యాంగాన్ని అమలు పరచట్లేదు, మేము అది అమలు పరచమనే చెప్తున్నాం, పోరాటం చేస్తున్నాం. పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని పోరాటం చేసిన దళిత హక్కుల పోరాట సమితి మా వెనకాల బలమైనటువంటి సిపిఐ ఉన్నది కాబట్టి చాలా లక్షల ఎకరాలు తెలంగాణలో పంచినటువంటి చరిత్ర ఉన్నది. దాంట్లో భాగంగానే ఎన్నో ఉద్యమాలు జరిగినటువంటి నేపథ్యంలో ఏ ప్రభుత్వమైనా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దళితుల ఓట్ల గురించి అనుకో, పరిస్థితుల వల్ల మార్పులు వస్తున్న వరకు ఇందిరాగాంధీ గారు లక్షలాది ఎకరాలు పేదలకు, ఎస్సీలకే కాకుండా బీసీలకు, ఓసీలకు, పేదలందరూ కూడా అసైన్మెంట్ భూములు పంచిండ్రు.
ఒక ఎనభై దాకా నడిచి ఎనభై దశకం దాకా బాగానే వారు దున్నుకొని పంట పండించుకుంటున్నారు భూములు. కానీ ఈ తెలుగుదేశం వచ్చిన తర్వాత, ఈ రాజకీయ పరిస్థితులు మార్పులు వచ్చిన తర్వాత ప్రభుత్వ దళితులు ఎవరైతే భూములు సాగు చేసుకుంటున్నారో గుంజుకున్నటువంటి నేపథ్యంలో దళిత హక్కుల పోరాటం ఎన్నో సమ సార్లు పోరాటం చేసి వారికి భూములు ఇప్పించి దున్నిపించినటువంటి చరిత్ర కూడా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇటీవల కాలంలో మీరు అన్నట్టుగా మేము ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో దళిత హక్కుల పోరాట సమితిగా మేము ఆ పేద ప్రజలకు వంచుతున్నటువంటి చరిత్ర ఉన్నది. ఇప్పుడే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ చెప్పాడు, ఆయన స్వయంగా డప్పు కొట్టుకుంటూ భువనగిరి జిల్లాలో పల్లెలో నిద్రపోయి దళితులందరినీ మేలుకొల్పి చైతన్యపరిచి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ హక్కుల గురించి కూడా వాళ్ళను కాపాడి వాళ్లకు మేము అండగా నిలిచినాము. అదేవిధంగా ఇప్పటిదాకా చెప్పినట్టు మెదక్ జిల్లాలో డప్పు కొట్టనందుకు వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడి జరిగినప్పుడు మేము దళిత హక్కుల పోరాట సమితిగా మేము పోయి వాళ్ళని పరిరా మనం వాళ్ళని పరామర్శించి పోలీస్ కేసులు పెట్టిపించి వాళ్ళకు అండగా నిలబడ్డాము. వా మేము చేసినందువల్ల ఎవరైతే నిందితులు నిందితులు ఉన్నారో వాళ్ళందరూ జైలు పోయిండ్రు ముప్పై మంది. అంటే మా దళిత హక్కుల పోరాట సమితి మా శక్తి మేరకు ఎక్కడ సంఘటనలు జరిగినా మేము వెళ్తున్నాము అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మా ఈ సందర్భంగా ఆల్ ఇండియా దళిత మూవ్మెంట్ రెండవ మహాసభ సందర్భంగా నాకున్నటువంటి అనుభవం చెప్తున్నాను. నిన్న మొన్న మీ అటువంటి మీడియాల ద్వారా వచ్చింది. మన తెలంగాణలో సుమారుగా నూట అరవై జడ్జి పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగినాయి. ఎంత దుర్మార్గమైనటువంటి పని మీరు అందరు యువకులందరూ ఆలోచన చేయాలి. ఓసీలకు ఓసీలు ఇంకా ఏ ఈ ఈబీసీ అంటారు కదా, ఏమన్నా ఓబీసీ వాళ్ళకి ఎనభై పర్సెంట్ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎస్సీలకు బీసీలకు కలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చిందంటే ఈ మోడీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ కానీ మోడీ మనువాద శక్తులకే వాళ్లకు జడ్జీలకు కూడా ఇచ్చినారు అని అంటే ఎంత దుర్మార్గం లెక్కలేసి చూడండి మీరు. ఇంకొక విషయము, వాళ్ళకి అప్లికేషన్ ఫీజు ఎంత అంటే నాలుగు వందల రూపాయలు, ఓసీలకు ఆరు వందల రూపాయలు. దాంట్లో కూడా ఏమని పెట్టిండు, ఎనిమిది లక్షల ఆదాయం ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు నాలుగు వేలేనట అప్లికేషన్ ఫీ, నాలుగు వందలేనట.
ఎంత దుర్మార్గమైన పని. అదే ఎస్సీలకు రెండు లక్షలుంటే ఆరు వందల అప్లికేషన్ ఫీజు సంగతి. ఎంత దోపిడీ జరుగుతున్నది. మన వెనకాలని యువకులందరూ దళిత హక్కుల పోరాట సమితి రాబోయే కాలంలో ఉద్యమానికి తయారు కావాలని మేము ఈ మహాసభల తీర్మానం చేస్తూ, మేము అంచెలంచెలుగా మా తెలంగాణ జిల్లాలో ప్రతి జిల్లాలో మా భూముల సమస్యలు కానీ నిరుద్యోగ సమస్యలపై మేము అక్కడనే పండుకొని పల్లె పల్లె తీసుకొని పల్లె పల్లెలో నిద్రపోయి దళితులను చైతన్యపరచాలా, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పిలుపునిస్తున్నాము.
గత మొన్న రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే నాగమణిని వాళ్ళ తమ్ముడే చంపిన సందర్భం, ఏవి తక్కువ కుల పైన పెళ్లి చేసుకుంటాను. ఇట్లా కొన్ని ఇన్సిడెంట్ చూసినప్పుడు అంటే ఈ రాష్ట్రంలో ఈ సంఘాలు దళిత సంఘాలు పనిచేస్తలేవు, ఇంకోటి ఏఐడిడిఆర్ఎం కూడా కింది వర్గాలలో లేదు అనే అంశం ఉంది. అప్పుడు గతంలో డిహెచ్పిఎస్ ఉంది, ఇప్పుడు ఏఐడిఆర్ఎం ఉంది అని ఎవరికి తెలియని పరిస్థితి. దీని పట్ల మీ స్పందన ఏందా సార్?
యాక్చువల్గా అఖిల భారత దళిత హక్కుల ఉద్యమానికి అనుబంధ సంఘమే దళిత హక్కుల పోరాట సమితి తెలంగాణ డిహెచ్కే. అయితే దీన్ని మొన్న నాగమణి మీద జరిగినటువంటి సొంత తమ్ముడే కులాంతర వివాహం చేసుకున్నటువంటి వంశాన్ని తన తమ్ముడే దాడి చేసి చంపేసిన ఘటనను మనం ఏ రకంగా చూడాలంటే, ఏదైతే కొన్ని వేల సంవత్సరాల కింద మనుధర్మ శాస్త్రం అనేటువంటి ఒక అసాంఘికమైనటువంటి ఒక విధానాలు, మను విధానాలు ఏవైతే రచించబడ్డాయో ఆ మను విధాన విధానాలను మళ్ళీ పునర్జీవం పోసేందుకు కొన్ని సంస్థలు పెద్ద ఎత్తున పనిచేస్తాం. అందులో భాగంగానే ఈ ఇలాంటి సంఘటనలు జరగడానికి ప్రధానమైనటువంటి కారణాలు. అయితే వీటిని మనము ఒక రాజకీయ పరమైనటువంటి, ఒక సామాజిక పరమైనటువంటి చైతన్యం ద్వారా మాత్రమే వీటిని తిప్పికొట్టగలుగుతాం. అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో దళిత హక్కుల ఉద్యమాలు పనిచేయట్లేదంటే పనిచేస్తూ ఉన్నాయి. ఒకప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం, తెలంగాణ గడ్డ మీద దళిత ఉద్యమాలను రగిలించినటువంటి గడ్డ ఇది. అయితే ఇక్కడ వాళ్ళ మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏదైతే మనం ఇతర సంస్థలు పనిచేస్తున్నాయని చెప్తున్నామో వాళ్ళు ముందుకు వెళ్ళిపోయి పెద్ద ఎత్తున ఉండడం మూలంగా మారుతున్నటువంటి జనరేషన్కు, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా కూడా ఈ కొత్త తరాన్ని సామాజిక ఉద్యమాల వైపు తీసుకొచ్చేందుకు కూడా మాలాంటి సంస్థలను, కొత్త విద్యార్థులను, కొత్త యువకులను కూడా ఈ సంస్థలోకి రావడానికి తీసుకురావాలి. అయితే ఈ విద్యార్థులు, యువకులు ఆలోచించకుండా ఎంతసేపు రూపాయి బిళ్ళ చుట్టూ తిరిగేటువంటి వ్యవస్థను, పెట్టుబడిదారు వ్యవస్థ ఎంతసేపు చదవాలి, ఉద్యోగం చేయాలి, సంపాదించుకోవాలి, ఫారెన్ పోవాలి, కారు కొనుక్కోవాలి, బిల్డింగ్ కొనుక్కోవాలి అనే దాని మీద ఉన్నది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసుల గురించి, ఈ దేశంలో ప్రజలు, శ్రామిక ప్రజలు సృష్టించినటువంటి సంపద ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు చెందట్లేదు. ఈ సంపద కొరకు, ఈ హక్కుల కొరకు మనం నిలబడాలనే దాని కొరకు రేపు రాబోయే రోజులలో పెద్ద ఎత్తున కూడా విద్యార్థులను, యువకులను ఈ దళిత ఉద్యమాల వైపు తీసుకువచ్చేందుకు మా కార్యాచరణ, మా ప్రయత్నాలు ఉంటాయి. అయితే ఈ దాడులన్నీ కూడా హిందుత్వ మనుధర్మ శాస్త్రాల వేదికగానే జరుగుతున్నటువంటి వాటిగా మనం చూడవలసినటువంటి అవసరం ఉంది.
లాస్ట్ ఒక మాటలో చెప్పండి, మీది మహాసభ నడుస్తున్న క్రమంలో మీలాంటి ఉద్యమకారులకు జాతీయ స్థాయిలో అవకాశం వచ్చే సందర్భం ఉందా?
సార్ చెప్పండి. ఈ జాతీయ మహాసభలు అనేది రేపు మధ్యాహ్నం వరకు కానీ రా జాతీయ కౌన్సిల్కి సంబంధించినటువంటి జరుగుతూ ఉంటుంది. అసలు జాతీయ సమితి అది రేపు కూకుంటే కానీ తెలియదు అది ఎవరికి అవకాశాలు వస్తాయి, ఎవరికి ఇస్తారని చెప్పేసి రేపు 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 సాయంత్రం వరకు తెలిసిపోతుంది. అది అది అవకాశం అనేది ఎవరు కూడా ఇవ్వరు. ఈ సంఘాలలో కమ్యూనిస్టు భావజాల సంఘంలో పనిచేస్తున్నటువంటి సంస్థలు కాబట్టి అవకాశం ఉండి ఉద్యమానికి అవసరం ఉన్నటువంటి వ్యక్తులను తప్పకుండా జాతీయ స్థాయిలో పనిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
మహిళలు ఎక్కువ అవుపడతలేరు ఈ సంఘాలలో, మెన్సే ఎక్కువ అవుపడుతున్నారు. మరి మీరు దళిత మహిళలను ఈ ఉద్యమాల్లోకి తీసుకురావట్లేదా ఏంటమ్మా?
వస్తారు. ఎందుకు రారు? అందరికీ ఆ ఉన్న సమస్యనే ఆడవాళ్ళకి ముందు ఉంది.
అవును.
ఎందుకంటే ప్రతి దగ్గర ఆడవాళ్ళకే జ అన్యాయం ఫస్ట్ జరిగేయి. అత్యాచారాలైనా, అన్యాయాలైనా అవి ఒక ఫ్యామిలీ భరించేది మొత్తం ఒక ఆడది. సో, ఆహ్, అక్కడి నుంచే సమస్య మొదలవుతుంది చెప్పాలంటే. వాళ్ళకి న్యాయం జరిగిందంటే ఆటోమేటిక్‌గా అందరికీ న్యాయం జరిగినట్టే. ఎందుకంటే అది ఆ ఒక్క ఈ థాట్ అనేది ఆహ్, ఫస్ట్ యువత ఆలోచించాలి. ఈ రోజు ఉన్న కాలంలో పరిస్థితులలో ప్రతిసారి మనిషి ఇప్పుడు ఎంత చదివినా, చదవకపోయినా సంపాదించాలన్న దాని మీదనే ప్రతి మనిషి ధ్యాస వెళ్ళిపోతుండు. దానివల్ల మనం ఇయాల ఇయాల సంపాదిస్తేనే పూ ఒక పూట గడవాలి అంటే కనీసం చేతిలో ఒక ఐదు వందలు లేనిది మాత్రం మనం ఏం చేయలేం. ఆ ఐదు వందలు చేసుకోవాలి. లేదంటే తిని తాగి పడుకోవాలి. అలాంటి వాళ్ళకి ఉంది ఇప్పుడు ఈరోజు. ఆ కన్‌ఫ్యూజన్‌లో మొత్తానికి ఉన్న రాజకీయాలు ప్రభుత్వము ఒక కన్‌ఫ్యూజన్‌లో పాడేసిందనమాట. ఆ కన్‌ఫ్యూజన్ నుంచి యువత ఫస్ట్ బయటపడాలి. ఆహ్, పడే బయటపడితే మన సమస్యలేంటి? మనకు ఏ వర్గానికి అన్యాయం జరుగుతుంది? మన జా మనం ఎవరు ఎవరు తక్కువ అనగదొక్కిన కులాలేంటి? వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? వీళ్ళనే ప్రతి వ్యవస్థకొచ్చి మా దాంట్లో వచ్చి ప్రతి దాన్ని అనగ పెట్టేసే చూస్తుంది. దాన్ని కొంచెం మనము బయట కనపడాలి. ఇప్పుడు ఎవరు రావట్లేదు, చేయట్లేదు అంటే అది సమస్య కాదది. ఎందుకు రావట్లేదు? ఇప్పుడు చూడండి, ప్రతీది ఒక ఆఫీస్ ప్రతిదానికి ఇప్పుడు రెడ్డి, కులం, చౌదరి అని అలా పెడుతున్నారు. మరి దళిత బోర్డు ఏదుంది? ఎక్కడుంది? అది మనం ముందుకు రావాలంటే మనం వచ్చామంటే మనం ముందుకు మా వాళ్ళని మించి వెళ్ళిపోతామన్నమాట. మనల్ని పైకి రానియకుండా అణగదొక్కడం అది మెయిన్. ఒక్కసారి వాళ్ళు కాదు వీళ్ళది కూడా ఉండాలి, వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, వీళ్ళ ఆఫీస్ కూడా ఒక మెయిన్ రోడ్ మీద ఉండాలి అనేది ఏదైనా ఉంటే అవును ఫలానా మనిషి అని ప్రతి సంఘాలు ఈ సంఘం బలపడుతుందని నేను అనుకుంటున్నా.
డిహెచ్పిఎస్ ఏఐడిఆర్ఎం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనిల్ అన్న గారికి, మరి ఏసు రత్నం సార్కి, గౌరవ సభ్యులందరూ అశోక్ గారు అన్న గారికి, మా భూమేష్ అన్న గారికి మా Vartamanam ఛానల్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి భవిష్యత్తులో జరగబోయేటువంటి ఏ ఇన్సిడెంట్ అయినా, ఈ దళితుల మీద దాడులు కావచ్చు, అత్యాచారాలు, దోపిడీ, ఏ రకమైన సమస్యలు వచ్చినా కూడా ఈ జాతీయ కౌన్సిల్లో మేము తీర్మానం చేసి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకొని ఈ దేశంలో ఏ మూలన ఏ దళితునికి ఏ అన్యాయం జరిగినా మా గొంతు విప్పుతామని చెప్పిన సందర్భాలు కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు మీ యొక్క మహాసభ విషయాలు చెప్పినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో నమస్కారం. నమస్కారం.